హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో టేస్టీ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఎటువంటి సాసులు లేకుండా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు కూడా నూనెని వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత టూ ఎగ్స్ని అయితే వేసుకోవాలి. సో చూడండి, ఇలా రెండు ఎగ్స్ని అయితే తీసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే మరికొన్ని ఎగ్స్ని కూడా తీసుకోవచ్చు. ఎగ్స్ని వేసుకున్న తర్వాత కొద్దిగా పైనుంచి సాల్ట్ యాడ్ చేసుకోండి. మీకు ఎగ్ ఫ్రైడ్ రైస్ స్పైసీగా కావాలి అనుకుంటే పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఎగ్స్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. సో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా ఎగ్స్ అంతా కూడా బాగా ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకుంటే ఆ ఫ్లేవర్ అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కారం యాడ్ చేసుకోండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే అర టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడిని కూడా వేసుకొని అన్నీ ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. ఇలా వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకోండి. పిల్లల లంచ్ బాక్స్కి కానివ్వండి, కర్రీస్ ఏమీ చేయనప్పుడు కూడా ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఈ రైస్కి ఈ మసాలాలన్నీ కూడా పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనము ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. సో ఇంకా అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇందులో కొద్దిగా గరం మసాలా వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుంది. తప్పకుండా మీరు కూడా ఈసారి ట్రై చేయండి.